Excess of exercise is not good for heart అని, in fact it is causing damage అని ఒక మిత్ బాగా ప్రాపగండ్ అవుతుంది. సో మెయిన్గా ఈ ఎక్సర్సైజ్ రకాలు వచ్చేసి కార్డియో అంటారు, మరోది స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజ్ అంటారు. సో మెయిన్గా ఈ కార్డియోకి కేటగిరీ కింద వచ్చే ఎక్సర్సైజ్ అన్నీ కూడా మీ యొక్క హార్ట్ రేట్ని ఇంక్రీజ్ చేస్తాయి. సో ఎక్సర్సైజ్ చేసే కొద్దీ కూడా హార్ట్ రేట్ అనేది కాన్స్టెంట్గా ఇంక్రీజ్ అవుతుంది. సో తద్వారా మీరు ఈ కార్డియో ఎక్సర్సైజ్ని ఎంత కన్సిస్టెంట్గా ఎంత రెగ్యులర్గా చేస్తారో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీకు రెస్టింగ్ హార్ట్ రేట్ అనేది క్రమేణా సిక్స్టీ దగ్గరలో ఉంటుంది. నార్మల్ హార్ట్ రేట్ రేంజ్ వచ్చేసి సిక్స్టీ టు హండ్రెడ్. సో ఎప్పుడైతే మీ యొక్క రెస్టింగ్ హార్ట్ రేట్ సిక్స్టీకి దగ్గరలో ఉంటుందో you are having a so స్విమ్మింగ్తో మెయిన్గా అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఈ హార్ట్ రేట్ ఇంక్రీజ్ అనే కాకుండా బ్రెత్ కంట్రోల్ మీద కూడా మీకు మంచి గ్రిప్ వస్తుంది అనమాట. సో తద్వారా మీ యొక్క రెస్టింగ్ హార్ట్ రేట్ అనేది సిక్స్టీకి ఇంకా దగ్గరగా ఉంటుంది. మెయిన్గా వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజ్ ఏదన్నా కానీ ఆ పర్టికులర్ మజిల్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి, మజిల్ని బిల్డప్ చేసుకుని చేసేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మనం స్ట్రెంగ్తనింగ్ ఎక్సర్సైజెస్ అంటాము. వీటిల్లో కూడా హార్ట్ రేట్ పెరుగుతుంది, but not that significant as in that of cardio exercises. So cardio exercise ఏవైతే చేస్తున్నామో అవి ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. They're in fact good for the heart, they will not cause any harm to the heart. So ఎవరు ఇండివిజువల్స్ అందరూ కూడా మరి ఇట్లా హార్ట్ అటాక్స్ తెచ్చుకుంటున్నారు జిమ్ వర్కౌట్ చేసినప్పుడు అంటే వాళ్ళకి అండర్లయింగ్ గా అన్డిటెక్టెడ్ గా హార్ట్ డిసీజ్ ఉంది, ఏదైతే వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేసుకోకుండా జిమ్కి వెళ్ళిపోయి ఇలా ఎక్సర్సైజెస్ చేసేయడం వల్ల సడన్ గా గుండె మీద ఒత్తిడి పడి వాళ్ళకి ఇట్లాగా హార్ట్ అటాక్స్ వచ్చి లేదంటే సడన్ కార్డియాక్ డెత్స్. మెయిన్ గా ఫ్యామిలీ హిస్టరీలో హార్ట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, హార్ట్ పంపింగ్ ఎలా ఉంది, బేస్ లైన్ ఈసీజీ ఎలా ఉందని మన హెల్త్ ప్యాకేజెస్ తీసుకొని ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ లో హెల్త్ ఎప్పటికప్పుడు చెకప్ చేసుకొని దాని తర్వాత వాళ్ళు జిమ్కి వెళ్ళడం ద్వారా ఇట్లాంటి సడన్ డెత్స్ ని మనం ప్రివెంట్ చేయొచ్చు. అంతేకాకుండా కోవిడ్ వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఇంతవరకు ఒక్కసారి కూడా హార్ట్ చెకప్ చేసుకోకుండా వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డాక్టర్ని కలవకుండా ఉన్న వాళ్ళు కూడా రిస్క్ లో ఉన్న ఇండివిజువల్స్. సో ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఒకసారి మీరు జిమ్కి వెళ్లే ముందు ఒకసారి కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి హార్ట్ పంపింగ్ అంతా బాగానే ఉందా, బేస్ లైన్ ఈసీజీ అంతా బాగానే ఉందా చెక్ చేసుకొని తర్వాత మీరు జిమ్కి వెళ్ళడం ద్వారా ఇట్లాంటి కాంప్లికేషన్స్ మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత హెల్త్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.